Hi అండి, welcome to Yasirah's Cuisine. ఈరోజు ఎగ్ నూడిల్స్ని మనం ఇంట్లోనే టేస్టీగా స్ట్రీట్ స్టైల్లో ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మీకు చేసి చూపిస్తానండి. చాలా ఈజీగా మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చాలా సింపుల్గా అలాగే టేస్టీగా మనం ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మీకు చేసి చూపిస్తానండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. దీనికోసం ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని దానిలోనికి ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. అలాగే త్రీ ఎగ్స్ని కూడా వేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా మనకి లూజ్ నూడిల్స్ అనేవి బయట మార్కెట్లో దొరుకుతాయి కదండి, వాటిని తీసుకొచ్చి మనం హాట్ వాటర్లో వేసి హై ఫ్లేమ్లోని ఉడికించుకోవాలండి. ఇవి బాయిల్ చేసేటప్పుడు వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకుంటే మనకి పొడి పొడిగా వస్తాయండి. ఇవి ఉడికిన తర్వాత తీసి స్ట్రెయిన్ చేసేటప్పుడు చల్లని నీళ్ళు కూడా వేస్తే బాగుంటాయండి. వాటిని కూడా ఒక పక్కన పెట్టేసుకోవాలి. ఎగ్స్ అనేవి ఇలా మనకి ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిలోనికి కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ తరుగు అలాగే క్యాబేజీ తరుగును కూడా వేసి ఫ్రై చేసుకోవాలండి. ఇంకా క్యాప్సికమ్, స్ప్రింగ్ ఆనియన్ ఏ ఉన్నా సరే మీరు వేసుకోవచ్చండి. ఇలా వేసుకుని అవి కూడా పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. అలాగే ఒక రెండు పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. వేసుకొని ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. వీటిని అన్నిటినీ కూడా వెజిటేబుల్స్ అన్నీ కూడా బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు one tablespoon soya sauce అలాగే వన్ టేబుల్ స్పూన్ వైట్ వెనిగర్ని కూడా వేసుకోవాలి. ఒక half teaspoon black pepper పౌడర్ని వేసుకోవాలండి. అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలి. వేసుకొని హై ఫ్లేమ్లోనే మనం వీటన్నిటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం కరివేపాకును కూడా వేసుకోవాలండి. ఇలా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోనికి బాయిల్ చేసి పెట్టుకున్న నూడిల్స్ని కూడా వేసుకోవాలి. వేసుకొని ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని వీటన్నిటిని కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. నిదానంగా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు one tablespoon chicken masala powder వేసుకోవాలండి. వేసుకొని అంతా కూడా మొత్తం నూడిల్స్కి పట్టుకునేలాగా కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా కలిసిన తర్వాత హై ఫ్లేమ్లోనే ఒక five to ten minutes toss చేస్తూ ఫ్రై చేసుకోవాలి. ఇంతే అండి, చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటుందండి. ఇంతే సింపుల్గా మనం ఇంట్లోనే మనం స్ట్రీట్ స్టైల్లో నూడిల్స్ని మనం ఎగ్ నూడిల్స్ని ఇలా తయారు చేసి ఇంట్లోనే అందరం కూడా హ్యాపీగా తినొచ్చండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.